Bhadradri Kothagudem జిల్లా PinapakaMandal Bayyaram PanchayatSecretary తనకు ప్రాణహాని ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. మంగళవారం పంచాయతీరాజ్ కార్యాలయం వద్ద మాట్లాడుతూ బయ్యారం క్రాస్ రోడ్లో ఓ ఇంటి విషయంలో హైకోర్టు తీర్పును అమలు చేసినందుకు తనను చంపేస్తామంటూ బెదిరింపులు వస్తున్నాయని తెలిపారు. దీనివల్ల తాను మాత్రమే కాకుండా తన తల్లి, పిల్లలు కూడా భయంతో జీవిస్తున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయాన్ని ఇప్పటికే ఉన్నతాధికారులకు తెలియజేశానని, కానీ రోజు భయంతో విధులు నిర్వర్తించాల్సి వస్తుందని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు.
సామాను గ్రామ పంచాయతీ తరలించడం జరిగింది. ఎవరైతే రెంట్ మీన్ షాపు రెంట్ పే చేస్తున్నాడో అతను నా సామాను షిఫ్ట్ చేస్తే మాత్రం నిన్ను చంపుతాను, బెదిరిస్తాను. ఈ మధ్యలో ఆయన రిమాండ్ కూడా కావడం జరిగింది. తర్వాత నేను బయటకు వచ్చిన తర్వాతనైనా నేను అంతు చూస్తాను, బెదిరించి చంపేస్తానని చెప్పడం జరిగింది. నాతో పాటు నా కుటుంబ సభ్యులైన మా అమ్మగారు కూడా ఉన్నారు. దీనివల్ల నేను కొంత భయభ్రాంతికి గురవుతున్నాను. ఉద్యోగం కూడా సరిగ్గా చేయలేకపోతున్నాను.
ఇప్పుడు జాబ్ చార్ట్ మించి ఏమైనా చేశారా సార్ డ్యూటీ? మీరు జాబ్ చార్ట్ మించి చేశారా?
లేదు, మనకు జాబ్ చార్ట్లో ఉన్న ప్రకారమే మనము చట్టం ప్రకారం మనం చేయడం జరిగింది. మరియు హైకోర్టు ఆదేశానుసారమే మనం చేయడం జరిగింది.
Thank you sir.